Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా అలాగే ఎంతో హెల్తీగా ఉండే బొబ్బర్ల పప్పుతోటి చక్కగా దోశని ఎలా వేసుకోవాలి ఈజీగా అనేసి ఈరోజు మనం చూద్దామండి. మనకు వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చాలా యూజ్ అవుతుందండి. హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ, ఎన్నో పోషకాలతోటి ప్రోటీన్స్ తోటి నిండి ఉన్న ఈ బొబ్బర్ల పప్పుతోటి చక్కగా మనం ఇలాగ దోశను వేసుకున్నాం అనుకోండి, ఎమ్మి ఎమ్మిగా ఉంటుందండి. చాలా సింపుల్గా ఈజీగా వేసుకోవచ్చండి. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకుని దీనిలోకి ఒక బిగ్ సైజు ఫుల్ గ్లాస్ వరకు కూడా బొబ్బర్ల పప్పుని తీసుకుంటున్నానండి. పొట్టుతో ఉన్న బొబ్బర్ల పప్పుని తీసుకుంటున్నాను. ఇలాగ వేసుకున్న తర్వాత అదే గ్లాస్ తోటి ఒక పావు గ్లాస్ వరకు కూడా మినపగుండ్లను తీసుకుంటున్నానండి. ఇక ఇప్పుడు అవి కూడా వేసుకుని ఈ రెండింటిలోకి ఫుల్గా వాటర్ యాడ్ చేసుకుని చక్కగా మనం ఒక 3 అవర్స్ వరకు కూడా వీటిని మనం నానబెట్టుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు 3 అవర్స్ తర్వాత చక్కగా మనకు పప్పు అనేది మంచిగా నానిపోయిందండి. బొబ్బర్ల పప్పు అలాగే మినపగుండ్లు కూడా చక్కగా నానిపోయాయి. ఇక ఇప్పుడు వీటిని ఒక 3 టైమ్స్ వరకు కూడా శుభ్రంగా వాష్ చేసుకుంటున్నానండి. పొట్టు ఏమీ పూర్తిగా పోవాల్సిన అవసరం లేదండి, పొట్టుతోటే మనం చేసుకుందాము. ఒక 3 టైమ్స్ వరకు వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ముందుగా ఒక సగం వరకు కూడా పప్పును వేస్తున్నానండి. ఇలాగ వేసుకున్న తర్వాత ఒకసారి దీన్ని మొత్తం కూడా గ్రైండ్ చేస్తున్నాను. ఇలాగ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి లైట్గా వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఇలాగ వాటర్ కూడా వేసుకున్న తర్వాత మరొకసారి మొత్తం కూడా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి వేస్తున్నానండి. ఇలాగ ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసాను. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీని కూడా వేసుకుని వీటితో పాటు కొంచెం జీలకర్ర అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇలాగ వేసుకుని వీటన్నిటిని కూడా ఒక్కసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ మనకు కొంచెం పిండి అనేది గట్టిగా అనిపిస్తుంది కదా, సో లైట్గా వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం కూడా కలుపుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. అప్పుడే మనకు దోశలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మనం దోశ పాన్ పెట్టేసుకుని లైట్గా ఆయిల్ అప్లై చేసుకుని ఇక పిండిని బౌల్ తోటి తీసుకుని వేసుకుని చక్కగా మనం దోశను రెడీ చేసుకోవాలండి. ఇలాగ దోశ వేసుకున్న తర్వాత పైన లైట్గా మళ్ళీ ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని చక్కగా మనం దోశను మంచిగా కాల్చుకోవాలి. అప్పుడే మనకు దోశ తింటూ ఉంటే మంచి టేస్టీగా అనిపిస్తుందండి.
ఇలాగ వేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకోవాలి. అలాగే మనం చక్కగా దోశలన్నీ కూడా వన్ బై వన్ వేసుకోవాలండి. వేసుకొని రెండు వైపులా కూడా దోశను మంచిగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుని వేడివేడిగా తీసుకున్నామంటే ఎంతో టేస్టీగా అలాగే హెల్తీగా ఉండే మన బొబ్బర్ల పప్పుతోటి దోశ రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలాగ మనం ఈజీగా బ్రేక్ఫాస్ట్ రెసిపీని రెడీ చేసుకోవచ్చండి, హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు దోశలు చాలా సాఫ్ట్గా వచ్చాయండి. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీరు కూడా ఇలాగ ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.